దొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. దొంగల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. అన్నల బండ్లైతే వంగి మొక్కేదా నగాదారులు, వంగి మొక్కేదా నగాదారులు. ఆ వంగి మొక్కకు ఆడబిడ్డవే నగాదారులు, ఆడబిడ్డవే నగాదారులు. ఆ చిన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్న పెట్టిన చీర చినిగపోయిందే నగాదారులు, పొక్కబడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగా పెట్టిండే నగాదారులు, నగా పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నడపోయిందే నగాదారులు, నడపోయిందే నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిందే నగాదారులు.
బర్రె ఎలాగొచ్చింది కొట్టదాకా కొట్టాలి.
వారి వారి అదే గొడ్డ దాకానికి ఎందుకు కొట్టాలి?
ఓ
మీ ఇంట్లో మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్కరు దున్నపోతునే చచ్చిపోయింది అది మొన్న చచ్చిపోయింది.
ఒక దున్నపోతుంటే కాకపోతే ఏం చేస్తుంది? ఏ మా హుజురాబాద్ మొక్కన కేసీఆర్ అప్పుడు దళిత బంధు బర్రెలు బొచ్చడు ఇచ్చిండు. అన్ని దళిత బంధు బర్రెలే. మరి బర్రె ఇచ్చిన నాలుగు దున్నపోతులు ఇయ్యద్దా? అన్ని బర్రె ఇచ్చిండు. ఊళ్ళో ఒక డెబ్బై ఎండకాలం మెరుగట్ల
దున్నపోతా
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుగలేదే నగాదారులు, పచ్చకలేదే నగాదారులు. ఆ ఎందుకున్న వేడికి దానం వచ్చిన నగాదారులు, చీర వచ్చిన నగాదారులు.
పార్వతమ్మ,
ఓ పరమేశ,
ఏ పక్క పార్వతి,
ఏ బర్రె పరమేశ,
అవ్వ బర్రె.
ఆ నీ అబ్బా ఏం మంచి లేదే చెప్పు అంటే నన్ను నన్ను ఎక్కడికి పెడతాను?
నీదే వీక్నెస్ అయింది. నువ్వు నీ స్టైల్ నేర్చుకుంటానండి
ఇగో ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి, ఎవరి స్టైల్ వాళ్ళకి రమ్మంటే ఎప్పుడు రాదు.
అంతేనా?
కానీ పార్వతీదేవి పురా ముప్పై మూడు కోట్ల మంది దేవతల అందరం మేము సభ చేసి కూర్చుంటాం.
ఏంటండి
మొగలు మొగలున్న కాడికి ఆడవాళ్ళు రావచ్చునా?
రావద్దా అంటానా?
ఎట్లా వస్తావు?
నా ఇష్టం అంటానా?
నీ ఇష్టం నడుతున్నా బే.
బేటో సాలే.
అవ్వ తనవై తనిచ్చుకున్నాడు ముచ్చట.
అంతేనా? యో పన్న కడిగి లేపుతాను ఇస్తున్నాడు.
కొంచెం ఎక్కువ అనరా మీరు. కానీ పార్వతమ్మ, కానీ నేను అనడం నాదే బుద్ధి తక్కువ.
మరి
నేను పెద్ద అనడం ఎందుకు, చిన్న వాళ్ళు. బామ్మ పార్వతి, దేవతలందరూ సభ చేసి కూతురు ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ? ఎందుకంటే ఇందు వచ్చినావో
గది గది
ఎందుకంటే ఎందుకంటే ఇందు వచ్చినావో ఏ పని కలిగినా వచ్చిన కారణముగా నాతో నేను చెప్పాలి. ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ? ఓ పార్వతి, రావణో రావణ రామ ఓ రామ అయ్యో అయ్య బాబా బామ బామ పార్వతమ్మ నీవు బామ
సురుకు అంటాంది.
ఎందుకంటే వచ్చివే పార్వతి? వచ్చిన కారణం చెప్పవే పార్వతి. మొగలున్న కాడికి అత్తవా పార్వతి? ఎందుకు వచ్చినవే? ఏదో ఉరుకుతారా?
కొడతలేవా మరి నువ్వు? ఊకే సురుకు సురుకు అంటే నువ్వు కొడతా అంటే
ఇంకా నమ్ముతాయి నిన్ను.
అంతేనా? రా పార్వతీదేవి, ఎందుకు వచ్చినవే?
నేనా? నీ ఎందుకో రాలేదయ్యా. నేడవన్నా
పరమేశ్వర పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట ఇజ్జత అని ఉంటుందా? నా విలువ నా కథలా ఉంటుందా?
అయితే ఆడ వన్నా అంటే
పారు అబ్బో పొట్టి తక్కువ ఎందుకంటే ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు.
మరి
ఇది ఉన్న కుక్కకున్నట్టున్నాయి లంచపడ్డ కానీ ఏం గుర్తాను ఏం పడుతాను.
మరి ఉత్తని ఆపడం చేసుకుంటావా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఆహా, ఇస్తున్నావు. రెండు అర్థాలంటే ఏంటి?
నిన్ను పంచన్న గిర్రల నందికి మేతేసి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఆహా, పండు పండు ఏడమంటు.
పంట నువ్వు ఎడవండు
అరే నాకు బలైపోయినంత దొరికినావా నువ్వు?
పంచనగిరిలో వండుకున్నా పండుకున్న కన్నా ముత్యాల మునుగు ముద్దపడి తడిచింది.
ఆహా, పండుకున్నావు.
ఇక అందుకే వచ్చిన.
ఎందుకు?
లేదు లేదు నా ధైర్య అచ్చవాని కన్నెర బుచ్చవాని కన్నెర రేసి కన్నెర బరదేసి కన్నెరాని పిల్లల వారి కన్నెరా పిల్లలు లేని వారి కన్నెరాని ఓ పరిపాలన అయ్యా ప్రాణనాథ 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 ప్రాణనాథ
రానిగా అరే ఓడి లేకపోతే నాకు గట్టంగా ఉందా?
కొరకే వచ్చినానే బరే మొగడా
అరే
పరిపాలన అయ్యా బరే మొగడా.
చెంప శర్రు ముట్టి పర్రు.
నే నేను ఏదో నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే ఇటు తలుగుతుంది, అటుపోయి తలుగుతుంది.
అయ్యో నా మూడు ఉత్తరం ఉండవచ్చు, నూకితే పోతా.
ఓ నూకుడు కాదా పిచ్చిదానా, నెట్టుడు తొప్పుడు అలా నూకుడేదా నూకుడు ఎందుకంటే
మరేంటిది? వెనకటి ముచ్చట, వెనకట ఎట్ల పని పడితే నూకిపోతూ రాయి అంటారు.
ఏ
అది ఎంత పని అనేది మరి.
ఎంత పండి నువ్వు వెనక ముచ్చట మర్చిపోయిగా ఇప్పుడు సాలిన వాడు దొబ్బుడు నెట్టుడు అను అది అనకు.
సరేనయ్యా, చాలా పడుతాయ్యా నెట్టుడు. సరేనయ్యా.
సరే పర్లేదు పార్వతమ్మ, ఎవరికన్నా ఏర్పాటు చేస్తానన్నాడు. భగవంతుడు వచ్చిన వారి చేతులు అంజన వేసిండు. భగవంతుడు కట్టే లోకాలు కనబడతాను. పార్వతి చూస్తే వారి చేతుల ఏం కనబడతాయి?
నాదా చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాను.
గాయ మొక్కందాన నేను అరిచేతులు చూసుకుంటే నాకు అట్టే లోకాలు కనబడతాను, నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
అవి ఎట్లా కనిపిస్తావు?
నీ కళ్ళకేం పెట్టినవే?
హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టినా,
అడ్డమైన కాటికి పెడితే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావు?
నేను కుడికంటి పసుపు పెట్టి అరిచేతులు చూసుకుంటే అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా మరి?
ఎవరి కన్నీరా కాదు, దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవలీల.
అరే నీలా
ఆ దేవలీల అరవై ఏళ్లకు దగ్గరకు వచ్చింది వాళ్ళు. వాళ్ళ గర్భాన్ని అమ్మంటే విలువ ఆడిన లేదు, బాపని ఒక చిల్లి బాలు లేదు.
అరే
రేపటికల్లా మనం చస్తే మన ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదా? వీళ్ళకి దిక్కెవర్రా, వీళ్ళకి సక్కెవర్రా? కోడి చచ్చిపోయింది గోడ తలవారినట్టు మన బతకైతుందా? కోడి చచ్చిపోతే ఎట్లా పెంట పొందో ఏదో వారెత్తారో అగో మన బతుకు గట్ల అవుతుందని కంటి పుట్టాడు కన్నీరు ఇస్తారు మన గుళ్ళల్లా. వాళ్ళ కన్నీరు వచ్చి నీ ముత్యాల మునిగి ముద్దవాడు.
వాళ్ళ కన్నీరు ఉన్నదా?
అవును కదా?
వాళ్ళ సంతాన బాధ ఉన్నదా లేదా?
ఓ ఏ నా మైకులు ఉంటాయి, గువ్వలు వలిగిపోతాయి, గువ్వలు వలిగిపోతే చెబుతాను అయితా మెల్లమాట రాదు.
రందున్నదా మన గింతనన్నా ఉన్నదా లేదా?
నీ అవ్వ కోరి ముత్తంటే ఉన్నా కానీ ఏం ఏం పలుకుతుంది నాకున్నది.
నీకు మరి రందు ఉన్నదా గింతనన్నా? వాళ్ళు కలకల కన్నీరు తీస్తారు.
కానీ వాళ్ళకు మన ఇద్దరే ఉన్న సంతానం, వాళ్ళ ఎంత సంతానం ఉన్నదమ్మా, వాళ్ళ ఎంత
ముప్పై తారీఖు వెళ్తారు రంజు సంగతి. అయ్యా ముప్పై తారీఖు వెళ్తారు రంజు సంగతి.
రంతానం ముప్పై తారీఖు తెలుస్తుంది కానీ సంతానం ఉన్నది ఇరవై ఎనిమిది రోజు ముప్పై తారీఖు కాదు. కానీ ఒక మాట, కానీ నేను పోయి ఇచ్చేస్తా సంతానం. నేను ఇంట్లో ఎక్కడికే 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 నాకు కనబడుతుంది మాగ పెడుతున్నా మొగ నా ఇచ్చేసి చూడు ముచ్చట.
నేను అత్తనే, అక్కడికి అత్తనే బావా, అక్కడ సంతానం ఇచ్చే కాడికి అత్తనే. గీ గుండె పెట్టుకుంటే
నువ్వు అద్దే అద్దే అద్దు, నువ్వు అత్తవు కానీ అత్తే మైసంపల్లి మొగోళ్ళ మధ్యలో గోడ పోయి లైన్ చూడు నీ కొరకు ఎట్టున్నారు ఎవరు వాళ్ళు గదిగా చూస్తారు నీ కొరకే.
ఆడికి అత్తనే బావా, ప్లీజ్. అడి వీళ్ళంతా నా ఫ్యాన్సే, వీళ్ళంతా.
ముఖం ఇప్పుడు కనబడ్డట్టు ఈడ.
సరే మరి ఎన్నో ఉంటాయి కానీ ఒక పప్పి, ఒక పప్పి.
ఏంటిది
మా విద్య తీస్తాను.
మొదలు
నువ్వు పప్పి అయిపోతే మన అక్కడ కూకున్న దగ్గరికి పోతా.
ఆయన పోడపోయినా.
ఎవరి దగ్గర పోకాదు. సరే భగవంతుడు విడిది విడిది పెద్ద మనిషి అవతారం అవతారం ఎత్తిండు భగవంతుడు చూడమ్మ సంగమయ్య కట్టిండు. దేవాపురి పట్టణం వెళ్ళిపోయి వాళ్ళ.
నేను సంతానం ఇచ్చి వత్త భూలోక నగరం పోయాను. భగవంతుడు బయలు వెళ్ళినాడు. అల్లల్ల నిర్మల నిర్మల దేవుడు వస్తా ఉన్నాడు, దేవదేవుడు వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల భూలోక నగరం నిర్మల నిర్మల భగవంతుడు భూలోక నగరం వచ్చింది. గుళ్ళ ముందు వచ్చినాడు. గనగన గనగన గంట వచ్చిన భగవంతుడు గనగనం గనగనం గనగనం. అమ్మా దేవనీలా
ఓ నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ,
పిత్తుల దేవు ఏందే ఓ ఏందా
ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నీ కనరాకుంటే భవో భవనవయ్యా.
అలాగా బావా బావ అంతే కదా.
అంతే.
ఓ బావా, ఓ కోరే బావా, పొద్దుగాల మీరు రాయాలి నాకే నీ కూడా ఇడిపోయిన శుక్రవారం.
ఇంద్రు ఎవరకు ఎవరా? రేపు శుక్రవారం కాదురా.
అగ్గో
పోరా పుణ్యానికి పేరంటే శుక్రవారం విడిచి పెడతావురా.
ఓయ్యా, పుణ్యానికైతే పెనాలైనది అవుతాడు మా ఆయన.
నీకేమరుగా పుణ్యానికి ఎట్లా దొరుకుద్దే గట్లా అవుతావా?
అంతే తాగుతారా?
కానీ ఒక మాట, గుడి ముందు
ఆడ ఆడ చెట్టుకడ దుకాణం లేదు.
నాకు దుకాణం అవుతుంది.
ఓ మనిషి, గుడి ముందు అచ్చగాడ బుచ్చగాడ జాసు జంగమయ్య వచ్చినట్టున్నది, పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఓ ఎవరు చూసేస్తా. ఓకే అనుకో ఈ మైసపిల్లి దాట వచ్చేస్తా.
ఆ
ఒకవేళ ఆయవానాడు ఏంటనుకో వాడి మీద నీ కింద, నీ కింద, వాడి మీద, వాడి మీద, నీ కింద.
ఓయ్యా, నువ్వెప్పుడైతే మీద ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, నువ్వు కింద అయింది ఎవరన్నా చూస్తారా?
తెల్లారంగా మూడు గంటలు
పన్నెండు గంటల లోపే కావాలన్నది పాస్ అప్పీలనేది.
ఏదైనా అంతే లెక్క.
ఆవు
కానీ అవును పొద్దున మొదలుకుంది.
అయ్యో పోదాంపా అట్లనా?
అగో
అరే రే రావయ్య నాది ఏనాడు వెళ్ళిపోదామని భార్య భర్తలు ఏనాడు గుళ్ళోన పూజలు చేసేటోళ్ళు పూజలు వదిలిపెట్టి ఏనాడు గుడి ముందు వస్తామని. అయ్యో భార్య ఒక భర్తలాటరా రామ రామ. పోయింది పోయింది.
అయ్యో
అయ్యో వాళ్ళు కూడా వస్త ఉన్నారా రామ రామ. రూపాయి దొరికిందా?
రాను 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 గుడి ముందు ఎరవచ్చిల్లే అమ్మా.
అమ్మా దేవరీలా,
అలా
అరే ఏం కొడుతుంది?
లుచ్చే పద్మ.
అరే ఏ
అరే లేకపోతే
ఓ మనిషి ఆగు,
మనిషివా? ఏమని
ఆగులే, వాడిని
ఆగా.
అగరా గెటరా నీ అవ్వ మనిషి దగ్గర చెటాకు మాంసం లేదు, ఆగుతలేదు లమ్మి కొడుకు.
ఎక్కేంత వాడు గంట ఎందుకు వచ్చినావు? వాడు గంటల సంగతి చెప్పాలి, వాడు గంట ఎందుకు వచ్చినావు? నీకెవరు నా సడలో ఓపెన్ కూడా వస్తారు, ఆగొట్టాడు వస్తారు.
అరే ఏ అగరా
ఇటుపే బాగా వచ్చేదే లేదు.
అయ్యో ఆగవయ్యా,
ఏ ఇదివా,
అరే నిన్ను అరన్న అప్పడమన్నా ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఆగు ఆగు.
లేకపోతే ఏందిరా నువ్వు గంట ఎందుకు వచ్చినావు?
అరే అరే గంట ఎందుకు కొట్టింటే గుడి ముంగట గంట ఉన్నది. ఎవరే కానీ గుళ్ళెకి వచ్చిన వాళ్ళు ముందుగా గంట కొట్టాం కానీ లోపలికి గుళ్ళకి వస్తారు.
అంతే.
అందుకని గంట గుడి ముంగట గంట వచ్చినా
అవు
నువ్వు గంట కొట్టిన గుడి ముందుకు వచ్చాను మేము, ఎవడు పోయే పడదు మేము.
నేను కొట్టద్దా గంట? అగోరా నువ్వు ఒక్కనే కొట్టుకుంటావు గంట, నువ్వు ఒక్కనే చేస్తావు పూజలు, నేను చెయ్యద్దు, నాకు కావాలి దేవుడు ఎంత చెప్పుతావు గుళ్ళే?
అగో నా ఇష్టం చేయద్దా? రైట్. ఎందుకు వీడివే వాడు బాగా మాట్లాడతాను, వీడివే వీడివే నుడివే
అద వాడు ఆడు తాగబడితే ఆగబెట్టాడు, వీడో మోగోడట.
ఇట్లా గిట్ల ఆగబడుతున్నా ఆగుతాను, నువ్వు గైననే కొడతావయ్యా.
కానీ కాదమ్మా, కానీ ఇంతకు వీడెవడమ్మా?
నా అధికారం కొట్టుదంటున్నా.
ఈయనంటవా?
ఆయనే పతి అంటే అమ్మా దొరసాని.
ఈయన నా పతి, నా భర్త. ఆ ఆ
ఏ గీత ఆయ కొంచెం పని పట్టుకొని నువ్వు ఎట్లా చేస్తానో సంసారం?
రే నువ్వన్న మాటకి ఇది విడిచిపెడితే రేషానికి ఇది విడిచిపెడితే నీ అక్కలు తోలుతావు, నీ శీలం తోలుతావు.
అయ్యో నీ అన్నమాటకే
నాకు నాకు
ఎవరు అద్దు దాన్నే గంత కోసపుచ్చుకుంటున్నా, మా కేలందరితో ఎంత కోసపుచ్చుకుంటావు ఈ తోలుదాడే.
ఫుల్లు.
నాయనా
అమ్మా
అరే
నాయనా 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 జంగమయ్యా,
మెల్లగా.
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమానిది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా? అయ్యో మరిగొల్ల భూములయ్యా జంగమాని మంజనావు ఎక్కడయ్యా జంగమా? అయ్యో తలుసుకొని ఉండేది జంగమాని తౌరాలు ఎక్కడయ్యా జంగమా? రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగమా? అమ్మ రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగమా? నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగమా? నాయనా జంగమయ్యా, నా గర్భాన కొడుకు లేక, నా గర్భాన బిడ్డ లేక, మునిగని గుండం లేదు, ఏనాడు మొక్కని గుడి లేదు నాయనా.